హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు. దీనికంటే ముందు నేను మొత్తం కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేశానండి, ఒరిజినల్ క్లాత్ని అదేవిధంగా లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడాని. అందుకే నాకు ఫాస్ట్గా వర్క్ అనేది అయిందనమాట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, మన స్టైల్లో కుట్టామంటే తొందరగా అయిపోతుంది. ఇది బ్యాక్ ఓపెన్ కదా, ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఇలాగా నేను చూపించినట్టు కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా ఇలా చక్కగా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా ఇలా ఈక్వల్గా పట్టుకోండి. ఈక్వల్గా పట్టుకుని కట్ చేసేసేయండి. ఓకేనా? మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలా అదే విధంగా జాయిన్ చేసేయండి. ఇంగో ఇలా వస్తుంది అనమాట. జాయిన్ చేసేసేయండి. ఎలాగైతే మనం కట్ చేసామో అలాగా. మీకు ఇక్కడ ఏమైనా ముడతలుగా వస్తుంది అనుకుంటే కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మనం కట్ చేసామో సేమ్ అదే విధంగా ఇలాగ స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా సాగదీయకండి. తర్వాత వచ్చేసి ఈ రెండోది కూడా అంతే సేము. ఈ రెండు రెండో స్టిచ్ కూడా వేసుకోండి. ఒకటే స్టిచ్ కాదు, రెండో స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అంతే, కొంచెం ఇలాగ నీట్గా సదిరేసుకుని ఒక కుట్టు వేసేసుకోండి కదలకుండా ఉండటానికి ఇలాగా. తర్వాత వచ్చేసి దీని మీద కూడా ఇలా పెట్టేసుకుని మంచిగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇది కూడా అయిపోయింది. సో ఇక్కడ కొంచెం ఈక్వల్గా కట్ చేద్దాం, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందనమాట. చూసాను చక్కగా వచ్చిందో. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా నాకు కొంచెం అటు ఇటు జరిగిపోతుందని చెప్పేసి ఒక కుట్టు వేశాను, అంతే అయిపోయింది. ఇప్పుడు నేను పట్టి అతికేసుకుంటున్నాను. ఈ పట్టి మనం కటింగ్ చేసేటప్పుడే కటింగ్ చేసుకుని పెట్టుకున్నామండి కూర ఉన్న క్లాత్ని. సో డాట్ వచ్చిన చోట, ఆ షేప్ వచ్చిన చోట కూడా చిన్న చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్కి మనం కాజా పట్టి ఉక్సు పట్టి స్టిచ్ వేసుకోవాలి. మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, ఈ రెండింటిని కలిపేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత రెండోదండి, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి క్లాత్ తీసేసుకోండి. కొంచెం ఎక్కువే తీసుకోవాలండి బ్యాక్ ఓపెన్ ఉన్న వాళ్ళకి, ఓకేనా. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతేలాగా. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కరెక్ట్గా చూసుకోండి, ఇలాగా కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ తీసేసుకోండి, అదే కూర ఉన్న క్లాత్ని తీసేసుకొని ఇలా పెట్టేసుకొని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. తర్వాత ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడాని సరిపోతుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే. ఇక్కడ కూడా స్టిచ్ వేసేసుకుందాం. ఈ కూర ఉన్న క్లాత్ని ఇలా పైన పెట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ మార్కింగ్ వేసుకునే పెట్టుకున్నాను. నడుము లూజ్ అనేది ఎంత వచ్చిందంటే బాడీ కొలతలు కదా ఇవన్నీ కూడాని. సో నాకు వచ్చేసి తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. సో ఇక్కడ అన్ని చోట్ల కూడా సమానంగా ఈక్వల్గా అయితే మార్కింగ్ అయితే వేసేసాను. ఇలా సగానికి ఫోల్డ్ చేయండి ఫ్రంట్ పార్ట్ కూడా, ఇక్కడ కూడా అంతేలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను అనమాట. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఇలా మొత్తం కూడాని ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఒక పీసులున్న క్రాసు ఇంకో పీసులున్న క్రాస్ని పెట్టేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, మొత్తము ఇలా ఒక పీసులున్న క్రాసు ఇంకో పీసులున్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇదిగోండి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలాగ చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఇక్కడ కొంచెం మిస్ అయింది ఫినిషింగ్. అంతేనండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఇలా నేను చూపించినట్టు వీడియోలో ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలాగ నేను చూపించినట్టు ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి ఎలాగైతే నేను ఫోల్డ్ చేసి కుడుతున్నానో అలాగా. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, అప్పుడే బాగా వస్తుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో వైపు ఇంకా నాకు హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు అయితే వేసేస్తున్నాను ఇలాగా నేను చూపించినట్టు. ఇలాగా చక్కగా కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్ అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఏం లేదు, హ్యాండ్ కోసం ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మీరు ఏం చేస్తారంటే పైన నా పక్కన నాకు సైడ్కి జాయింట్లు పడతాయండి. ఆల్రెడీ జాయింట్లు వేసేసాను. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర స్ట్రైట్గా వెళ్ళిపోతే సరిపోతుందండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఇలా నీట్గా ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా చక్కగా ఇలాగా జాయిన్ చేసేసుకోండి. ఇదంతా కూడాని ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇదంతా కూడా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా సరిపోతుంది. రెండో సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, మళ్ళీ ఇటు కూడా అంతే. ఇదంతా కూడా జాయిన్ చేసేసుకోండి. అసలు మనకి విసుగు అనేది రాదనమాట. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ కుట్టినా కూడా మనకి విసుగు అనేది రాదు. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడాని అంతే, నీట్గా రెడీ అయిపోయింది చూసారా. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. చూడండి, ఎక్కడ కూడా మనకి ఫినిషింగ్ అనేది మిస్ అవ్వలేదు. అలా మనం కట్ చేసుకునేటప్పుడు కొంచెం క్లాత్లు ఎక్కువ తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ మెయిన్ వచ్చేసి కొంచెం ఎక్కువ తీసుకుంటే మీకు ఎక్కడా కూడా ప్రాబ్లం కాదనమాట. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగ కార్నర్ నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటిని ఇలా జాయిన్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. దీనిపైన పెట్టేసుకుని ఇదిగోండి ఇలా దీనిపైన పెట్టేసుకుని ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకోండి లోపలికి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా పైన పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసాం కదా, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడైతే కరెక్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ని జాయిన్ చేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ ఇలాగ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు చూడండి. ఇలా ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సన్నగా ఉండాలంటే షోల్డర్ వీళ్ళకి ఓవర్ డీప్ అనమాట. సో రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకోండి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వెళ్ళిపోండి ఇలాగా స్టిచ్ వేసుకుంటూ. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి ఇది కూడా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇంకోండి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు ఫస్ట్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచుల దాకా వచ్చిందనమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది మీద ఏడు గీతలు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. ఇలాగా తొమ్మిది మీద ఏడు గీతలకు మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. మళ్ళీ నడుము దగ్గర కూడా అంతే, ఇలా నడుము దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు, తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలాగా. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఉల్టా తిప్పేసుకుని హ్యాండ్ లూజు ఫస్ట్ ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు అంతే, స్ట్రేట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, ఇలా క్లా కరెక్ట్గా పట్టేసుకుని ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే మాత్రం చూసుకోవాలండి, ముందే చూసుకోవాలి. నాకు చూసారా ఎక్కువ వచ్చింది, ఎందుకో తెలుసా, నేను ముందు చెక్ చేసుకోలేదన్నమాట. చెక్ చేసుకోవాలి, ఇక్కడ బాగానే ఉంది. సో నేనైతే చెక్ చేసుకుని మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేశాను. అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి, అంతే. వెనకాల డోరీస్ కూడా రెడీ చేసేసుకోండి. లూప్ టర్నర్ ఉంటుంది కదా, దాంతో చేసేసుకుంటే కొంచెం ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సైడ్కి, ఈ సైడ్ కూడా అంతే, ఇలా సైడ్ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటామే. కటింగ్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా కావాలంటే చూడండి.